నమస్తే అండి. ఇది మన గుడివాడ టౌన్ ఎంట్రన్స్లో కొత్తగా ఇక్కడ బైపాస్ పడుతుందండి. గుడివాడ పామర్రు నుంచి గుడివాడ వెళ్ళే టౌన్ ఎంట్రన్స్కి ఈ ఎంట్రన్స్లో మన ఈ CRDA అప్రూవల్ వెంచర్ అండి. ఇది ఈ కనపడేది మన నేషనల్ హైవే. ఈ కన ఈ మన నేషనల్ హైవే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది వచ్చేసి ఇదంతా కూడా ఫ్లైఓవర్ కడుతున్నారు నేషనల్ హైవేకి. ఇది గుడివాడ ఊరు ఎంట్రన్స్లోనే ఉంటుందండి. ఈ నేషనల్ హైవేకి రెండో మొక్క మన వెంచరు. ఆల్రెడీ CRDA అప్రూవల్ వచ్చింది, ల్యాండ్ వర్క్ జరుగుతుంది. వచ్చేసి ఫార్టీ ఫీటు బీటీ రోడ్స్ వేస్తున్నారు. ఆల్రెడీ మన కరెంట్ లైన్స్ అన్నీ కూడా పోల్స్ అన్ని పెట్టేసి కరెంట్ లైన్ లాగుతున్నారు. సో ఇవన్నీ కూడా కరెంట్ లైన్స్ అండి. కనపడేది మనకు నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే కానుకొనే మనది రెండో మొక్క. ఇదంతా కూడా మనకి అప్రూవల్ వెంచర్ అండి. ల్యాండ్ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. Excellent location. Investment ఇప్పుడు నేషనల్ హైవే స్టార్టింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి తొందరగానే ప్లాట్ డబుల్ అవుతుందండి. గుడివాడ టౌన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది నేషనల్ హైవే. నేషనల్ హైవే నుంచి డైరెక్ట్ మన సైట్లోకి ఇది మన ఎంట్రన్స్ రూటు. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి మనం నిలబడ్డ అన్నీ కూడా. ఈ నేషనల్ హైవే నుంచి మనకి వచ్చేసి డైరెక్ట్గా ఎంట్రన్స్ రూట్ అండి. రెండో ముక్కతోనే మనకి నేషనల్ హైవే స్టా నేషనల్ హైవే నుంచి మన రెండో మొక్కే. ఇది వచ్చేసి నేషనల్ హైవే జరుగుతున్న అది బ్రిడ్జి ఉంది, ఫ్లైఓవర్ది. సో ఇదంతా వెంచర్. ఈ కరెంట్ లైన్స్ కూడా మనం లాగి ఉన్నాము. మొత్తం డెవలప్మెంట్ అంతా కూడా వర్క్ కంప్లీట్గా స్టార్ట్ అవుతుంది. అంతా కూడా development work. Already L P number కూడా వచ్చిందండి. ప్లాట్స్ వచ్చే స్పాట్ రిజిస్ట్రేషను, లోన్ అవైలబిలిటీలో ఉంటుంది. అంతా కూడా ఎక్సలెంట్ లొకేషను.
మంచి లొకేషన్ ఇది. డాక్టర్ గారు హాయ్ చెప్పండి.
Hi. How are you?
వచ్చేసి అంతా కూడా అప్రూవ్డ్ లొకేషన్ అండి. డెవలప్మెంట్ అంతా కూడా కంప్లీట్ స్టార్ట్ అయింది. ప్లాట్ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్స్, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన గుడివాడ టౌన్కి ఈ కొత్త నేషనల్ హైవే ఎంట్రన్స్లోనే ఉంటాము. రేపు రాబోయే కాలంలో ఇక్కడ అన్నీ కూడా మన షోరూమ్స్ పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీటి మధ్యలో మనది C R D A approval venture work కూడా స్టార్ట్ అయిందండి. బీటీ రోడ్స్ స్టార్ట్ చేశారు, కరెంట్ లైన్స్ వేస్తున్నారు, ఆల్రెడీ కరెంట్ లైన్స్ కూడా లాగారు. తర్వాత వచ్చేసి మన స్టోనింగ్ అయిపోయింది. ఇంకా డ్రైనేజ్ వర్క్ అను పైన తార్ రోడ్డు వేయాల్సి ఉంది. ఇదంతా కూడా మనకి నేషనల్ హైవే వర్క్ జరుగుతుంది అండి. ఎంత వర్క్ ఎంత వర్క్ జరుగుతున్న ఏరియా, ఎంత వర్క్ జరుగుతున్న ఏరియా, ఎంత ఎక్సలెంట్ లొకేషన్ ఉంది. నేషనల్ హైవేకి కేవలం రెండో పెట్టానండి. మళ్ళీ గుడివాడ టౌన్కి ఎంట్రన్స్లో ఉంటుంది. Excellent location, investment correct time అండి. మంచి వెంచర్ కూడా. ఈ నేషనల్ హైవే పామర్రు నుంచి మనకి గుడివాడ టౌన్ అవుట్కట్స్ గుండా వెళ్తుంది. మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. అన్ని ప్లాట్ స్టోనింగ్స్ కూడా అయిపోయినాయి. Thank you అండి.